రైట్, భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మేడిగడ్డలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. మంత్రివర్గ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కలిసి మేడిగడ్డ బ్యారేజీని సందర్శిస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు చోటు చేసుకున్నాయనే ఆరోపణల నేపథ్యంలో క్షేత్రస్థాయి పరిశీలనకు ఈ బృందం రానుంది. రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సుమారు నలభై బస్సుల్లో మేడిగడ్డకు రానున్నారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం ఏర్పాట్లని ముమ్మరం చేసింది. మేడిగడ్డ బ్యారేజీ సందర్శన అనంతరం పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వనున్నారు. బ్యారేజీ నిర్మాణ లోపాలను వివరించనున్నట్లుగా తెలుస్తోంది. అనంతరం ముఖ్యమంత్రి ప్రసంగించనున్నారు. అలాగే బ్యారేజీ వంతెనపై కుంగిన పిల్లర్ల మీదుగా మహారాష్ట్ర వైపు నుంచి గోదావరి నదిలో పగుళ్లు తేలిన పిల్లర్ల వద్దకు రేవంత్ రెడ్డి బృందం వెళ్లనుండగా అక్కడ కూడా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రధానంగా బ్లాక్ సెవెన్ లోని ఇరవయో పిల్లర్ని ముఖ్యమంత్రి పరిశీలించే అవకాశం ఉండటంతో ఆ ప్రదేశంలో ఊటల ద్వారా వస్తున్న నీటిని డివాటరింగ్ చేస్తున్నారు. కుంగిన ప్రాంతంలో కాంక్రీటు పగుళ్లు తేలడంతో గోదావరి ప్రవాహాన్ని మరిచేందుకు ఏర్పాటు చేసి మట్టి కట్టల ద్వారా ఊటలు ఊబికి వస్తున్నాయి. దీంతో పెద్ద మోటార్లను ఏర్పాటు చేసి నీటిని తొలగిస్తున్నారు. కుదురుపల్లి నుంచి మహదేవ్పూర్ మండల కేంద్రం ఎల్ఎన్టీ రోడ్డు మీదుగా నేరుగా మేడిగడ్డ బ్యారేజ్ కి ముఖ్యమంత్రి, మంత్రివర్గం సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేరుకోనున్నారు. తిరిగి అదే మార్గంలో హైదరాబాద్ కి వెళ్లనున్నారు. హైదరాబాద్ నుంచి ఏసీ బస్సుల్లో ఉదయం బయలుదేరి మధ్యాహ్నం మూడు గంటలకి మేడిగడ్డకి చేరుకోనున్నారు. బ్యారేజీ వద్ద పరిశీలన అనంతరం మంత్రులు, ఎమ్మెల్యే తిరిగి హైదరాబాద్కి బస్సుల్లో బయలుదేరనున్నారు. ముఖ్యమంత్రి మాత్రం మేడిగడ్డ నుంచి హెలికాప్టర్ ద్వారా హైదరాబాద్కి చేరుకునే అవకాశం ఉంది.
మేడిగడ్డ బ్యారేజీ సందర్శనకు సీఎం రేవంత్, ప్రజాప్రతినిధులు వస్తున్న నేపథ్యంలో అధికార యంత్రాంగం పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేసింది. ముఖ్యమంత్రి బృందం హైదరాబాద్ నుంచి బస్సుల్లో వస్తున్నందున పోలీస్ ఇంటెలిజెన్స్ బృందాలు భద్రతా చర్యల్ని ముమ్మరం చేశాయి. నక్సల్స్ ప్రభావిత ప్రాంతం కావడంతో భూపాలపల్లి నుంచి పంకెన, పలిమెల వరకు భారీగా బలగాల్ని మోహరించారు. గ్రేహౌండ్స్ బృందాల్ని రంగంలోకి దించి ముమ్మరంగా కూంబింగ్ నిర్వహిస్తున్నారు. రైట్, మొత్తంగా భూపాలపల్లి జిల్లాలోని మహదేవ్పూర్లో ఉన్న మేడిగడ్డ బ్యారేజ్ ని సందర్శించడానికి ఈ రోజు ముఖ్యమంత్రి revanth reddy వెళ్లనున్నట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి తిరుపతి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి, ప్రధానంగా ఏ ఏ పిల్లర్ని ఆయన పరిశీలించే అవకాశం ఉంది? అలాగే పరిశీలించిన అనంతరం ఆయన పీపీటీ ప్రెజెంటేషన్ కూడా ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. ప్రెజెంటేషన్ లో ఏ అంశాలపై చర్చించే అవకాశం ఉంది? అలాగే దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
గాయత్రి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మేడిగడ్డకు సీఎం revanth reddy, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా మరి కాసేపట్లో రాబోతున్నారు. ఉదయం పది గంటలకు అసెంబ్లీ ప్రారంభమవుతుంది. అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత పది గంటల పదిహేను నిమిషాలకు అసెంబ్లీ ఆవరణ నుంచి ప్రత్యేక బస్సుల్లో జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడేరం మేడిగడ్డకు సంబంధించినటువంటి ప్రాజెక్టు దగ్గరికి చేరుకుంటారు. అసలు మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎటువంటి ప్రజే పరిస్థితి ప్రస్తుతం ఉంది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఎటువంటి అవినీతులకు పాల్పడిందంటే కూడా మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ఒక అవినీతి జరిగింది, కాళేశ్వరం ప్రాజెక్టులో లోపాల పుట్టలున్నాయి, ఎప్పటికప్పుడు లోపాలు బయటపడుతున్నట్టు కూడా సీఎం revanth reddy కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇవాళ అసెంబ్లీ ప్రారంభమైన తర్వాత అసెంబ్లీ వాయిదా వేసి అసెంబ్లీలో రికార్డులో నమోదు కావడం కోసమే అసెంబ్లీ తర్వాత ఇవాళ మేడిగడ్డకు మొత్తం సీఎం revanth reddy కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆహ్వానం పంపారు. మేడిగడ్డకు ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, అందరూ రావాలి, అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఏర్పాటు చేసి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆహ్వానం పంపినటువంటి పరిస్థితి. అయితే ఈ ఆహ్వానాన్ని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం దూరంగా ఉండి కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు, సిపిఐ, ఇతర ఎంఐఎం నేతలంతా, ఎంఐఎం ఎమ్మెల్యేలు కూడా పాల్గొనే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు హైదరాబాద్ అసెంబ్లీ నుంచి నేరుగా రోడ్డు మార్గం ద్వారా ఒక ప్రత్యేక బస్సుల్లో మా ముఖ్యమంత్రి revanth reddy ఎమ్మెల్యేలంతా బయలుదేరుతారు. నేరుగా జనగామ నుంచి హనుమకొండ, వరంగల్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా మీదుగా కాళేశ్వరం ప్రాజెక్టు భాగంగా ఉన్నటువంటి మేడిగడ్డ అన్నారం లక్ష్మీ బ్యారేజ్ దగ్గరికి చేరుకున్న పరిస్థితి. చేరుకున్న తర్వాత మూడు గంటలకు ఈ బృందం అంతా రానుంది. సీఎం revanth reddy కావచ్చు, ఇటు బృందం అంతా వచ్చిన తర్వాత నేరుగా వారు ఆ బస్సుల్లో అక్కడ నుంచి మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గరికి చేరుకుంటారు. ప్రధానంగా బ్లాక్ సెవెన్లోని ఇరవై పిల్లర్ దగ్గర ఎంత పాటు కుంగిపోయింది, ఎటువంటి ఆ పరిస్థితులు ఉన్నాయి, ఎందుకు ఈ కుంగిపోవడానికి కారణాలేంటి, ఎల్ఎన్టీ కంపెనీ అధికారులు ఏం చెప్తా ఉన్నారు, ప్రభుత్వ అధికారులు ఏం చెప్తున్నారు, అవన్నీ కూడా ఒక రెండు గంటల పాటు కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గర మొత్తం పరిశీలించిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర పార్టీకి సంబంధించిన సిపిఐ ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా మేడిగడ్డ ప్రాజెక్టును పరిశీలిస్తారు. రెండు గంటల పాటు కూడా ప్రాజెక్టు సందర్శన కొనసాగుతుంది. ఆ సందర్శన అయిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, నీటిపారుదల శాఖ అధికారులు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేస్తారు. అయితే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రాష్ట్ర ప్రజలకు కాళేశ్వరం ప్రాజెక్టులో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవడానికి కారణాలేంటి, అప్పుడు kcr కావచ్చు, ఎల్ఎన్టీ ప్రతినిధులు కావచ్చు, ప్రభుత్వ అధికారులు చెప్పినప్పటికీ కూడా కొంత బీఆర్ఎస్ ప్రభుత్వ పెద్దలు వినిపించుకోలేదు, పట్టించుకోలేదు. అటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి కారణంగానే ఈ కుంగిపోవడానికి కారణాలు ఉంటాయని కూడా మొదటి నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనబడుతుంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గర సందర్శించిన తర్వాత లోపాలకు సంబంధించి ఆయన ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఏం మాట్లాడబోతారో, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం మాట్లాడతారు, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా ఎదుర్కోబోతున్నటువంటి చర్చ అయితే కొనసాగుతుంది. అక్కడ నుంచి నేరుగా ఎల్ఎన్టీ కంపెనీ దగ్గర ఏర్పాటు చేసినటువంటి అధికారులతో ఒక రివ్యూ ఆ సమావేశం నిర్వహించారు. ఆ రివ్యూతో కూడా మీడియాతో కూడా ఇంటరాక్షన్ అయ్యి మీడియాతో కూడా సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలంతా మాట్లాడబోతా ఉన్నారు. ఇవాళ మేడిగడ్డ ప్రాజెక్టు సంబంధించినటువంటి లోపాలను బయట పెట్టేందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకొని పర్యటన కొనసాగుతున్నట్టు కాంగ్రెస్ పార్టీ వర్గాలు ఆ చెప్పిన పరిస్థితి. అయితే ఇటు మేడిగడ్డకు సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తున్న నేపథ్యంలో నల్గొండలో ఇవాళ kcr కూడా ప్రాజెక్టు జలాలకు సంబంధించినటువంటి వ్యవహారానికి సంబంధించి కేఆర్ఎంబీకి అప్పగిస్తారంటూ నిరసనగా నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ సభ ఏర్పాటు చేసింది. అధికార పక్షమేమో మేడిగడ్డ వైపు వచ్చి మేడిగడ్డ పర్యటిస్తూ బీఆర్ఎస్ లోపాలను చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. నల్గొండలేమో మాజీ సీఎం kcr బీఆర్ఎస్ సభ ఏర్పాటు చేసి ఇంతకాలం ఎట్లా ఉండేది ప్రాజెక్టులకు సంబంధించి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి పాలసీలు ఎటువంటి నూతన విధాన్ని ఒరవడిస్తున్నట్టు kcr కూడా ప్రశ్నించబోతున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రాజెక్టులకు జలాలకు సంబంధించి రాజకీయ రగడ ఆ కొనసాగుతున్న నేపథ్యంలో ఆసక్తికర చర్చ అయితే ఆ కొనసాగుతుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు ఆహ్వానం పంపినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు మేడిగడ్డ టూర్కు మాత్రం రావట్లేదు, అందరూ దూరంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. సీఎం kcr, మాజీ సీఎం kcr నల్గొండ సభలో ప్రాజెక్టు సంబంధించినటువంటి అంశాలకు ఏం మాట్లాడతారు, మేడిగడ్డ ప్రాజెక్టు లోపాలకు సంబంధించి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ఆసక్తికర చర్చ అయితే కొనసాగుతుంది. మరి కాసేపట్లోనే అసెంబ్లీ వాయిదా పడడం తర్వాత అక్కడి నుంచి నేరుగా మేడిగడ్డకు చేరుకోనున్నారు. Gayatri.
Right, thank you for the update Tirupati. Right, Medigadda పరిశీలనకు